ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. October 25వ తేదీన శనివారం నాడు నాగుల చవితి వచ్చింది. శనివారంతో కలిసి వచ్చే నాగుల చవితి చాలా శక్తివంతమైనది. కాబట్టి ఈ కార్తీక మాసంలో వచ్చే నాగుల చవితి రోజున నాగదేవతను ఎలా పూజించాలి, పుట్ట దగ్గర పూజ ఎలా చేయాలి, పాటించవలసిన నియమాలు ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. కార్తీక మాసంలో వచ్చే నాగుల చవితి రోజున నాగదేవతలను పూజిస్తే మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి. ఈ నాగుల చవితి నాడు నాగదేవతతో పాటు శివుణ్ణి పూజిస్తే మీ ఇంట్లో ధనధాన్యాలకు లోటుండదు. శివుని ఆశీర్వాదం మీ ఇంటిపైన ఉంటుంది. October 25వ తేదీన శనివారం నాగుల చవితి నాడు ఉదయాన్నే లేచి తలంటు స్నానం చేసి ఇల్లంతా శుభ్రం చేసుకొని ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ పెట్టి పెట్టుకోవాలి. ఈ నాగుల చవితి నాడు ఇంటి గుమ్మానికి మామిడి తోరణాలు కట్టుకుంటే మీ ఇంటికి ఐశ్వర్యం సిద్ధిస్తుంది. నాగుల చవితి రోజున నాగదేవతను పూజించే వాళ్ళు ఎరుపు రంగు దుస్తులను వేసుకోవాలి. ఈ నాగుల చవితి నాడు ఖచ్చితంగా ఇంట్లో పూజ చేసుకోవాలి. శివపార్వతుల పటం ముందు నువ్వుల నూనెతో దీపారాధన చెయ్యాలి. ఇంట్లో పూజ చేసుకున్న తర్వాతే పుట్ట దగ్గర వెళ్ళాలి. ఈ నాగుల చవితి నాడు పుట్టలో పాలు పోసి ప్రదర్శనలు చెయ్యాలి. పుట్ట దగ్గరకు వెళ్ళేవారు కొన్ని ముఖ్యమైన పూజా సామాగ్రిని తీసుకొని వెళ్ళాలి. ఆవు పాలు, ఎర్రటి పుష్పాలు, పసుపు, కుంకుమ, అక్షింతలు, కొబ్బరికాయ, అగరబత్తులు తప్పకుండా తీసుకెళ్ళాలి. అలాగే నాగదేవతకు నైవేద్యంగా చలిమిడి తయారు చేసి చిన్న చిన్న ఉండలు చేసుకోండి. ముందుగా పుట్ట దగ్గరకు వెళ్ళి పుట్ట మీద పసుపు కుంకుమ వేసి ఒక నెయ్యి దీపం వెలిగించి పుట్టలో ఆవు పాలు పోసి చలిమిడిని నైవేద్యంగా సమర్పించి నాగదేవతకు నమస్కారం చెయ్యాలి. అరటిపండ్లు, వడపప్పు, చలిమిడి వంటి వాటిని నైవేద్యంగా సమర్పించాలి. తర్వాత కొన్ని అక్షింతలు చేతిలో పట్టుకొని పుట్ట చుట్టూ 3 ప్రదర్శనలు చెయ్యాలి. తర్వాత అక్షింతలను పుట్టపైన చల్లాలి. పుట్ట దగ్గర ఒక కొబ్బరికాయను కొట్టి ఆ నీటిని పుట్టపై చల్లాలి. పుట్టమన్ను తీసి చెవికి పెట్టుకుంటే చెవి బాధలు, కంటి బాధలు తగ్గుతాయని నమ్మకం. సంతానం కోసం ఎదురు చూసేవారు కూడా ఈ నాగుల చవితి నాడు పుట్ట వద్దకు వెళ్ళినప్పుడు పుట్టమన్నును తీసి పొట్టకు రాసుకుంటే గర్భాశయ సమస్యలు తొలగిపోయి సంతాన ప్రాప్తి లభిస్తుంది. కోడిగుడ్డు సమర్పించాలి అనుకునేవారు పుట్టమేనం మాత్రమే పెట్టాలి. అంతేగాని పుట్టకున్న రంధ్రాల్లో కోడిగుడ్లను వేయకూడదు. పుట్టలో పాలు పొయ్యలేని వారు గుడిలో ఉన్న నాగదేవతల విగ్రహాలకు పసుపు కుంకుమ రాసి పాలతో అభిషేకం చేయాలి. ఇలా చేయడం వల్ల నాగదేవతలకు సంపూర్ణ ఆశీర్వాదం అనేది ఈ నాగుల చవితి నాడు నాగేంద్ర అష్టోత్తరం, నాగేంద్ర సహస్రనామాలు పఠించడం ద్వారా మీ ఇంటికి అఖండ రాజయోగం ప్రాప్తిస్తుంది. ఈ స్తోత్రాలు పఠించలేని వాళ్ళు ఓం నాగేంద్ర స్వామియే నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపించాలి. ఈ నాగుల చవితి నాడు నాగదేవతల విగ్రహాలకి అలాగే శివలింగానికి అభిషేకం చెయ్యాలి. నాగుల చవితి రోజున ఎవరైతే శివుడిని అభిషేకిస్తారో అలాంటి వారికి అఖండ రాజయోగం లభిస్తుంది. చెరుకు రసంతో శివలింగానికి అభిషేకం చేస్తే మీకున్న డబ్బు సమస్యలు తొలగిపోతాయి. అలాగే ఆవు పాలతో శివునికి అభిషేకిస్తే అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఈ నాగుల చవితి నాడు ప్రతి ఒక్కరూ కొన్ని నియమాలను పాటించాలి. ఈ రోజున ఎట్టి పరిస్థితుల్లో కూడా పొలం పనులకు వెళ్ళకూడదు. అలాగే భూమిని తవ్వకూడదు. ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా తలస్నానం చేయాలి. కత్తిపీటతో కూరగాయలను కొయ్యడం, కత్తులు కత్తెరలు వంటివి అస్సలు ఉపయోగించకూడదు. ఈ నాగుల చవితి రోజున కేవలం చేతితో విరిచే కూరగాయలను వండుకోవాలి. ముఖ్యంగా ఈ చవితి నాడు చిక్కుడు కూరను తినాలి. అలాగే కందిపప్పును కూడా ఉపయోగించుకోవచ్చు. నాగుల చవితి నాడు కుట్టు పనులు చేయకూడదు, బట్టలను కుట్టకూడదు. అలాగే సాయంత్రం సమయంలో పొరపాటును కూడా పాము పేర్లను మీ నోటితో పలకకూడదు. నాగుల చవితి నాడు పగలంతా ఉపవాసం ఉండి రాత్రికి భోంచెయ్యాలి. మీ మనసులో ఉన్న కోరికలు త్వరగా నెరవేరాలంటే 5 నాగపడగలను పుట్టలో వేసి నైవేద్యం సమర్పిస్తే మీ మనసులో ఉన్న కోరికలు ఖచ్చితంగా నెరవేరతాయి. నాగుల చవితి నాడు ఇంట్లో పూజ చేసేవాళ్ళు శివపార్వతుల పటం ముందు దీపారాధన చెయ్యాలి. అలాగే మీకు వీలు కుదిరితే బియ్యపు పిండితో జంట నాగుల రూపాన్ని తయారు చేసి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి నాగ పడగలను ఇంట్లోనే పెట్టుకొని పూజించుకోవచ్చు. చవితి నాడు స్త్రీలు నిష్టగా ఉపవాసం ఉండాలి. స్త్రీలు చేసే ఉపవాసం వల్ల మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. చవితి రోజున నాగదేవతను పూజిస్తే కాలసర్ప దోషాలు, రాహుకేతు దోషాలు తొలగిపోతాయి. నాగదేవతను పూజించిన వారికి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. మనలో చాలామంది తమ బంగారాన్ని తాకట్టులో పెడతారు. అలాగే మరికొంతమందికి సొంత ఇంటి కల ఉంటుంది. ఏదైనా ఒక భూమి కొనాలని, బంగారం కొనాలని అనుకుంటారు. అలాంటి వారు ఈ నాగుల చవితి నాడు జంట నాగుల విగ్రహాలకు ఆవు పాలతో అభిషేకం చేసి నాగదేవత విగ్రహం ముందు ఒక మట్టి ప్రమిద పెట్టి అందులో ఆవు నెయ్యి పోసి దీపం వెలిగించి మీ సమస్యలను నాగదేవతకు చెప్పుకుంటే మీ సమస్యలకు మంచి పరిష్కారం లభిస్తుంది. ఈ నాగుల చవితి నాడు మీ ఇంటి గోడల మీద గంధంతో కానీ కుంకుమతో కానీ జంట నాగుల సింహాలను వేసుకోవాలి. ఇలా చేస్తే మీ ఇంటికి దేవతలు రక్షణగా ఉంటారు. ఇంట్లో ఎలాంటి కష్టాలు లేకుండా ఉంటాయి. నాగుల చవితి నాడు మీకు ఎక్కడైనా పాము కనిపిస్తే దాన్ని ఇబ్బంది పెట్టకూడదు. అలాగే చవితి రోజున చెట్ల ఆకులను, చెట్ల కొమ్మలను తుంచకూడదు. నాగుల చవితి రోజున పెళ్ళైన ఆడవాళ్ళు ఇంట్లో కంట తడి పెట్టకూడదు. ప్రతి ఒక్కరు కూడా తెల్లవారుజామునే లేవాలి. మధ్యాహ్న సమయంలో అస్సలు నిద్రపోకూడదు. ఈ రోజు ఎవరికి అప్పు ఇవ్వకూడదు. ఎవరికైనా అప్పు ఇస్తే అది తిరిగి రావడం చాలా కష్టమవుతుంది. ఓకే అండి, చూసారు కదా నాగుల చవితి రోజున మీరు ఎటువంటి నియమాలు పాటించాలి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక్క లైక్ చేయండి. మీరు చేసే ఒక్క లైక్ మాకు ఎంతో సపోర్టివ్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి.